అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేయండి. ఈ వీడియోని చూసేటప్పుడు షేర్ చేయండి, లైక్ చేయండి. షేర్ చేసినట్లయితే అందరికీ తెలుస్తుంది. లైక్ చేస్తే వీడియో ప్రమోట్ అవుతుంది, ఎక్కువ మంది చూడడానికి అవకాశంగా ఉంటుంది. ఈరోజు మనం మీ యొక్క బంధంలో మీ ఇరువురు ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయి అంటే ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఇంట్యూషన్స్ ఎలా ఉన్నాయి, మీ యొక్క లీడింగ్ లైఫ్ ఎలా ఉంటుంది, అవుట్కమ్ ఎలా ఉంటుంది, అంటే మీ ఇరువురు పర్సన్స్ యొక్క ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయన్నది తెలుసుకుందాం. ముందుగా మీ యొక్క వీడియో చూస్తున్న వారి యొక్క అవతల పర్సన్ యొక్క ప్రజెంట్ ఎనర్జీ ఎలా ఉందో మూడు కార్డ్స్ తీస్తాను. Knight of Wands, Two of Wands, Three of Cups. మీరు మీ వ్యక్తి యొక్క ఎనర్జీస్ కోసం తలంచుకోండి పేరు. ఈరోజని కాదు, మీ ఎడల మీ పర్సన్ యొక్క భావాలు చాలా బాగున్నాయి. కరెంట్ ఎనర్జీ అయితే చాలా మంచి డెసిషన్ మేకింగ్లో ముందుకు రావాలి, మిమ్మల్ని కలవాలి, మంచి సెలబ్రేషన్ చేసుకోవాలి అని కరెంట్ ఎనర్జీస్ కనబడుతున్నాయి. ఆలోచన విధానంలో ఏ విధమైన మార్పు లేదు, డెసిషన్ మేకింగ్ ఉంది. తర్వాత ముందుకు రావాలి, త్వరగా వచ్చి మరి ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి, మరి వేగంగా రావాలి, ఒక మంచి ఆఫర్తో రావాలి, సెలబ్రేషన్ మీతో కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలి, రియూనియన్ అనేది జరగాలి, ఇది ఒక మంచి సెలబ్రేషన్గా ఫ్రెండ్స్తో కూడా సెలబ్రేషన్ చేసుకోవాలన్నట్టుగా కరెంటు ఎనర్జీస్ అయితే మీ పర్సన్ గురించి కనబడుతున్నాయి. ఇంట్యూషన్ ఎలా ఉంది అంటే వాళ్ళ మనసులో మీ గురించినటువంటి ఆలోచన విధానం ఎలా ఉంది. The Star, Four of Cups, Six of Swords. ఇంట్యూషన్లో అయితే చాలా ప్యూరిటీ ఆఫ్ హార్ట్ ఉంది, బ్యాలెన్స్డ్ ఉంది, ట్రాన్స్పరెన్సీ ఉంది, మంచి పైనుంచి బ్లెస్సింగ్, పైనుంచి ఆలోచన, అన్ని రకాలుగా ట్రాన్స్పరెన్సీ తోటి బ్యాలెన్స్డ్గా ఉన్నటువంటి థింకింగ్ అయితే ఇంట్యూషన్లో ఉంది. అయితే అప్పుడప్పుడు అయితే ముందుకు సాగాలి అనేటటువంటి ఆలోచన, అంటే ఈ రిలేషన్ ముందుకు నడిపించాలి ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ అని అయితే ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఒకే ఒక లోపం ఏంటంటే ముందు ఉన్నటువంటి విషయాలను, అంటే అవి ఏవైనా అవ్వచ్చు, గమనించి ఈ ప్రేమని కొద్దిగా గుర్తించలేకపోవడం, ఈ ప్రేమని అంటే మీ యొక్క లవ్ని కొంచెం ఒక డిసపియర్ దాంట్లో పెట్టడం అనమాట. అంటే ఒక నెగ్లిజెన్స్ కూడా అని అనలేము. అయితే తన ముందున్నటువంటి సమస్యల్ని, తన ముందున్నటువంటి ఇష్యూస్ని ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి మీ వైపు కొంచెం బ్యాలెన్స్ తప్పినట్లుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి. కానీ ఏమైనప్పటికీ ఆయన యొక్క ఎనర్జీస్ వేరుగా ఉన్నాయి, అవతల వ్యక్తి ఎనర్జీస్. తర్వాత ట్రాన్స్పరెన్సీ ఆఫ్ లవ్ ఉంది, ముందుకు సాగాలి రిలేషన్లో అనేటటువంటి ఆలోచన ఉంది. అయితే ఒకే ఒకటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ ఇష్యూస్ అయి ఉండొచ్చు, లేదా ఇతర రెస్పాన్సిబిలిటీస్ అయి ఉండొచ్చు. ఈ ప్రేమ వైపు కొద్దిగా మనిషిని డౌన్ చేస్తూ ఎనర్జీస్ని స్లో డౌన్ చేస్తున్నట్లుగా కనబడుతూ ఉందన్నమాట. అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ కరెంట్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ప్రజెంట్ మీ ఎనర్జీ ఎలా ఉంది? King of Cups, Queen of Wands, Queen of Swords, bottom of the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్. మీ కరెంట్ ఎనర్జీ అయితే అన్నీ చాలా హై లెవెల్స్లో ఉన్నాయి. కింగ్ ఆఫ్ కప్స్ తోటి మీ లవ్లో మీ ఎనర్జీ రెండు, న్యాయం, ధర్మం, ప్రేమ అన్నీ ఉన్నాయి. క్వీన్ ఆఫ్ వాండ్స్తో ఒక పక్కా డెసిషను, అందులో డౌట్ ఏమి లేదు, committed relation, decision making relation. తర్వాత క్వీన్ ఆఫ్ సోర్డ్స్తో ఒక జడ్జ్మెంట్ లాగా, అంటే నేను ఇదే ఇలాగే ఉంటాను అనేటటువంటి, అంటే ప్రేమలో, మీ ప్రేమలో, మీ రిలేషన్లో మీరు చాలా ప్యూర్గా, చాలా హోల్ హార్టెడ్గా ఉన్నారు. తర్వాత ఎప్పుడు కూడా ఆ ప్రేమ తాలూకు స్మృతుల్ని జ్ఞాపకం చేసుకుంటూ కరెంట్ ఎనర్జీలో మీరు మీ యొక్క రిలేషన్లో ఉన్న మీరు అప్పుడప్పుడు మీరు పొందినటువంటి అనుభూతులను అయితేనే, గత స్మృతులను అయితేనే గుర్తు చేసుకుంటూ టోటల్గా మీ ఎనర్జీ ఫుల్ డెడికేటెడ్ లవ్ రిలేషన్లో ఉన్నట్లుగా కనబడుతుంది. మీ ఇంట్యూషన్ ఎలా ఉందో చూద్దాం. ఇంట్యూషన్ ఎలా ఉందో చూద్దాం. Ten of Swords, Nine of Pentacles, Temperance, bottom of deck వచ్చేసి కింగ్ ఆఫ్ వాండ్స్. అయితే అవతల పర్సన్ ఇందాక చూసాం కదా, ఈ లవ్ ఎనర్జీని ఒక స్లో డౌన్ మూవ్లోకి అప్పుడప్పుడు రావడం చూస్తున్నాం. దాన్ని బట్టి కొంచెం మీరు ఇది చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే మీలో చాలా డెడికేటెడ్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్ అంటే ఇంకా ఓవర్వెల్మ్డ్ లవ్ అనేది అంటే ఇంకా సంపూర్ణం అనమాట. ఫుల్గా కప్పు నిండిపోయినటువంటి లవ్ అనేది ఉంటుంది. దాన్ని బ్యాలెన్స్ చేయడం కూడా మీకు బాగా తెలుసు. ఎందుకంటే అవతల యొక్క ఇంట్యూషన్స్లో మీ రిలేషన్ అనేది చాలా డెడికేషన్తో ఉంది, అందులో డౌట్ ఏమీ లేదు. కాబట్టి మీకు బ్యాలెన్స్ ఉన్నట్టే లెక్క. ఆ బ్యాలెన్స్లో ఉండి ఫుల్గా ఆ ప్రేమను ఆస్వాదించడం అనేది కనబడుతుంది. ఒక డెసిషన్ మేకింగ్లో కూడా ఈ నాకు ఒక సింగిల్ డెసిషన్ అనమాట, దానికి ఇంకా అదర్ ఆప్షన్స్ ఏమీ ఉండవు. అంత ప్యూర్గా అంత డెడికేటెడ్గా మీ ఇంట్యూషన్ కూడా ఉంది. ఒకే ఒకటి ఏంటంటే అవతల వ్యక్తి ఎనర్జీ, లవ్ ఎనర్జీలో ఆ కప్ని గుర్తించలేక కొంచెం స్లో డౌన్ అయిన కారణాన్ని బట్టి మాత్రమే మీరు ఒక పెయిన్ అనేది తీసుకుంటున్నట్లుగా కనబడుతుంది. ఇది మీ ఇద్దరు current energies and current intuition. అయితే ఈ రెండు పోల్చి చూసుకొని మీ యొక్క అవుట్ఫిట్ అంటే ఎలా ఉంటుంది, మీ యొక్క రిలేషన్ ఎలా ఉంటుంది చూద్దాం. The Empress, the Hermit, <laughs> Ten of Cups, Six of Wands, Page of Wands, Four of Pentacles. Yes, ఇది మీరు మీ లవ్లో మీరు ముందర చెప్పినట్లుగానే dedicated and pure hearted and whole hearted without boundaries అన్నట్టుగా మీ లవ్ ఉందని మీ ఇంట్యూషన్ మీ ఎనర్జీస్ చెప్పాయి. ఇక్కడ కూడా అదే కనబడుతూ ఉంది. అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే ఇది ఫుల్ సెలబ్రేషన్లో చేసుకోవాలి అన్నట్టుగా మీ ఎనర్జీస్ ఎప్పుడు అలానే ఉంటాయి. ఎందుకంటే మీరు అంతే డెడికేటెడ్గా ఇందులో ఉన్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఇందాక కూడా హెర్మెట్ మోడ్లో చూసాం. అంటే ఆ ప్రేమని కొంచెం స్లో డౌన్ చేయడంలో ఆ హెర్మెట్ మోడ్లోనే చూసాం. అంటే ఒక సాడ్నెస్, ఎక్కడో కొంచెం ఒక సాడ్నెస్ కనబడుతూ ఉంటుంది, ఎక్కడో కొంచెం ఒక ఇన్సెక్యూరిటీ కనబడుతూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఆలోచన మారిపోతూ ఉంటుంది. మళ్ళీ లేదు నేను కొంచెం దీన్ని నిలబెట్టుకోవాలి అంటే ఈ రెండు లక్షణాలు అప్పుడప్పుడు తొంగి చూస్తూ ఉంటాయి అనమాట. లేదు మళ్ళీ నేను చేసుకోవాలి, ఈ ప్రేమను నేను జయించాలి అనేటటువంటి ఆలోచన కనబడుతుంది. అంటే మీ ఎనర్జీస్ చాలా ఫుల్గా డెడికేటెడ్గా ఉన్నాయి. ఇక్కడ అవతల పర్సన్ ఎనర్జీస్ ఏమో కొంచెం ఒకే ఒక్క మోతాదులో కొంచెం స్లో డౌన్ అవ్వడం, దాన్ని బట్టి కొంచెం ఆలోచన విధానం అనేది కనబడుతూ ఉంది. అయినప్పటికీ ఒక డెసిషన్ తీసుకుని ముందుకు వెళ్ళాలి, నేను ఈ ప్రేమను గెలవాలి అన్నటువంటిదే కనబడుతుంది. ఇదిగో డెత్ కార్డు.
ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన కనబడుతుంది. పెయిన్ అయినప్పటికీ కూడా ముందుకు ఈ బర్డన్ తీసుకుని నేను ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన కనబడుతుంది. దీని విషయంలో అంటే ఇద్దరిది చాలా బాగున్నాయి. ఒకే ఒక చిన్న మెలిక కనబడుతుంది అవతల పర్సన్ నుంచి. అది కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని ఓవర్కమ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ అవుట్కమ్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. Yes, Queen of Swords, 10, Nine of Cups, Seven of Pentacles. ఎప్పుడూ కూడా మీదే పైచేయిగా ఉంటుంది ఈ లవ్ రిలేషన్లో. నేను ఇది సాధించుకున్నాను, నాకు ఈ కప్స్ తోటి లవ్ కావాలి అని ముందు నుంచి కూడా డామినేటింగ్ అండ్ ఎక్స్ట్రాడినరీ లవ్ మీది. ఈ రెండింటిని బ్యారేజ్ చేసుకుని మీ లవ్ ఇంక ఇలాగే ఉంటుంది. నేను ఇది సాధించుకున్నాను, నాకు కావాలి. అక్కడ రిలేషన్ ఇలాగే ఉంటుంది ఆలోచన అనమాట. కొంచెం థింకింగ్, కొంచెం ఆలోచన, కొంచెం హెర్మెట్ మోడ్ లాగా, కొంచెం సాడ్నెస్, కొంచెం నెగ్లిజెన్సీ అయినప్పటికీ నేను గెలుచుకోవాలి అనేటటువంటి తపన అయితే ఆ అవతల వ్యక్తిలో కనబడుతుంది. కాబట్టి ఇది పెద్ద డ్యామేజ్ ఏమి లేనటువంటి మీరు ఈ రిలేషన్ని నడిపించుకోగలరు. ఒక్కటే గమనించుకోవాలి ఏంటంటే రష్ అవ్వకూడదు అనమాట. రష్ అవ్వకుండా ఉండడానికి కనబడుతుంది. కాబట్టి మీకు ఒరాకిల్ నుంచి గైడెన్స్, బీ ఆప్టమిస్టిక్. చూసారా, ఆశావాహంగా ఉండాలన్నమాట. అంటే మీ లవ్లో అంత డెడికేషన్ ఉంది. అవతల వ్యక్తిలో ఒక చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కల్పించబడినప్పటికీ లేదా కనబడినప్పటికీ మీరు ముందుకి ఆశా దృక్పథంతో మాత్రం ముందుకు వెళ్ళండి అని ఒరాకిల్ నుంచి బీ ఆనెస్ట్, నిజాయితీగా ఉంటే ఏ ప్రేమైనా సరే నిలబడుతుంది. నిజాయితీ, ట్రస్ట్ లేనప్పుడు ఏది నిలబడదు అనమాట. ఈ రెండు మీకు ఒరాకిల్ నుంచి యూనివర్స్ ఇస్తున్నటువంటి గైడెన్స్. చాలా మంచి రీడింగు, చాలా తేలికగా చాలా స్మూత్గా వచ్చినటువంటి రీడింగు. కాబట్టి ఎవరు చూస్తున్నారో, ఎవరికి రెజినేట్ అయిందో మీరు ఈ వీడియోని ఆస్వాదించి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేయండి. అందరికీ ధన్యవాదాలు.